సరే, అట్లాగే ఇది అప్రతర్క్యానందాత్మ. నేను కొంతమంది వాదనలు వేసుకుంటారు, దేవుడు అట్లా ఉన్నాడు, ఇట్లా ఉన్నాడు, నాకు కళ్ళకి కనపడట్లేదు ఏంటి, ఆ రాముడే, మీ రాముడే దేవుడా, మా అల్లా దేవుడు కాదా, మా యేసుక్రీస్తు కూడా దేవుడే కదా, సో మహమ్మద్ ప్రవక్త దేవుడు, ఇట్లా రకరకాలైనటువంటి కొట్లాటలు మనం కూడా చేస్తూ ఉంటాం. సాయిబాబా దేవుడు కాదని కొంతమంది అంటూ ఉంటారు, అరే ఆయన ముసల్మాన్ కదా, సో అలా కొంతమంది అంటూ ఉంటారు. సో ఇట్లా యాక్చువల్గా నిజంగా చూస్తే పరమాత్మ ఒక్కడే, అందరిలో అదే బల్బు వెలుగుతూ ఉంది అంతే, అందరిలో ఒకటే బల్బు వెలుగుతోంది. కానీ మనము రకరకాల ఎవరిష్టం వాడిగా ఇప్పుడు ఆశ్రమంలో కూడా అందరూ ఒక మార్గంలో నడిస్తే బాగుంటుంది, లేకపోతే ఎవరిష్టం వచ్చినట్టు వాడు చేస్తే కనుక అదేంటంటే అనేక రకమైన వికారాలులాగా కనపడుతుంది, అనేక రకాలైనటువంటి వికారాలుగా. ఇప్పుడు చూడండి, అక్కడ మనం యజ్ఞం చేస్తూ ఉంటాం, గురుగారు ఒకళ్ళని రమ్మని పిలుస్తూ ఉంటారు, ఇంకోళ్ళ వైపు నుంచి ఇంకోళ్ళు వస్తూ ఉంటారు, ఇంకో వైపు నుంచి ఇంకోళ్ళు వస్తూ ఉంటారు. అంటే ఒక పెద్ద కన్ఫ్యూజన్ క్రియేట్ అయిపోతుంది. అలాగే మనుషులు కూడా ఎవరి స్వభావాలకి తగ్గట్టుగా వాళ్ళు భగవంతుడిని ఊహించుకుని రకరకాలైనటువంటి దేవతామూర్తులని అక్కడ నెలకొల్పి పెట్టారు. ఎవరి సంతోషం ప్రకారం ఒకడికి కృష్ణుడు అంటే ఇష్టం, ఒకడికి రాముడు అంటే ఇష్టం, ఒకడికి అమ్మవారంటే ఇష్టం, ఒకడికి శివుడు అంటే ఇష్టం, ఇట్లా పెట్టుకున్నాం. పెట్టుకుని శివుడే దేవుడు, ఎందుకంటే పెద్ద పెద్ద కొట్లాటలై అంటే వైష్ణవులకిను శైవేట్స్కి కొట్లాటలై చంపుకున్నారు కూడా. సో అట్లా చంపుకుంటున్నప్పుడు లోపలున్న ఈ లైట్ చూసి నవ్వుతూ ఉంటుందన్నమాట, ఎంత పిచ్చివాళ్ళు, నేను ఒక్కడినే అందరి ఆత్మలలో ఒక్కడినై వెలుగుతూ ఉన్నానే, నా గురించి ఈ మూఢ మనుషులు, మూఢ జనాహి ధనాగమ తృష్ణం అంటే ఎవరిది వాడిది గెలవాలనేటటువంటి ఒక పిచ్చిలో పడి తర్కించుకుంటూ కొట్లాడుతూ వాళ్ళకి వాళ్ళు పతనం చెందుతున్నారు. నన్ను ఉన్నదానిని ఉన్నట్లుగా ఎవరూ తెలుసుకోవట్లేదని ఈ పరమాత్మ నవ్వుతూ ఉంటుందన్నమాట. ఈ మంత్రాలన్నీ ఎందుకు చెప్పానంటే ఊరికే కూర్చుని తర్కించద్దు, నాదే నేను చెప్పే జ్ఞానమే గొప్ప, వాడు మంత్రం చెప్పారు, ఈ మంత్రం తక్కువదండి, నో we cannot say. దేని పాత్ర దానికి ఉంది, దేని రోల్ అది ప్లే చేస్తుంది. ప్రతి ఒక్కటి కూడా ఈ మనుషుల శరీరాన్ని శుభ్రపరచడానికి చెప్పబడినటువంటి మార్గాలే ఇవన్నీ కూడా. సో ఎలాగ మన పిల్లలు చదివేటప్పుడు చిన్న ఎల్కేజీ నుంచి యూకేజీ, యూకేజీ నుంచి ఫస్ట్ క్లాసు, ఫస్ట్ క్లాస్ తర్వాత 10th దాకా, 10th నుంచి ఇంటర్మీడియట్, తర్వాత కాలేజీ ఎలాగ వెళతావో ఈ ఆత్మజ్ఞానం డైరెక్ట్గా ఎవ్వరికీ చెప్పబడదు. అంచెలంచెలుగా మనకు పైకి వచ్చిన తర్వాత మాత్రమే ఇది అందింపబడుతుంది. అయితే కొంతమందికి అంటే ఇప్పుడు చూడండి, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి మొదలైనటువంటి వాళ్ళకి చిన్నప్పుడే వైరాగ్యం, శంకరాచార్యులు వీళ్ళందరికీ కూడా చిన్నప్పుడే వైరాగ్యం వచ్చేసింది.
వాళ్ళు ఇంకా ఏ మార్గము లేకుండా డైరెక్ట్గా ఈ మార్గంలోకే వాళ్ళు అంతా వచ్చేయటం జరిగిందనమాట. అట్లా కొంతమందికి అనేక జన్మల నుంచి వాళ్ళకు వచ్చినటువంటి పుణ్యం వలన, పుణ్య ఫలితం వల్ల, వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పుణ్యం వలనో లేకపోతే వాళ్ళ వంశీకులు పితృదేవతలు చేసిన పుణ్యం వలనో ఈ ఆత్మజ్ఞానానికి వాళ్ళు డైరెక్ట్గా రాగలుగుతారు. మనలాంటి వాళ్ళం అంచెలంచెలుగా, అంచెలంచెలుగా అంటే నెమ్మది నెమ్మదిగా ఈ మార్గానికి రాగలుగుతాం. సో ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే, ఇప్పుడు ఈ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్కి మీరందరూ, ఈ గోకులాశ్రమానికి మీరందరూ మా అంతటా మేము వచ్చామని అనుకుంటున్నారు. కాదు, మీలో ఉన్నటువంటి పరమాత్మ వల్ల ప్రేరేపితులై ఆ ప్రేరేపణకు అదృశ్యంగా ఉన్నటువంటి ఆ గురు పరంపర ఎప్పుడైతే సహాయం చేసిందో అప్పుడు మాత్రమే ఒక గురువు యొక్క ప్రదేశానికి, ఉన్న ప్రదేశానికి మీరు రాగలుగుతారు. ఎప్పుడూ కూడా మీరు ఒక భ్రమలో ఉండకండి. నా వల్ల నేను ఈ ఆశ్రమానికి వచ్చి నేనేదో గొప్ప విద్య నేర్చుకుంటున్నానని అనుకోకండి. అర్థమైందా? ఆ దైవ ప్రేరణ వల్ల, దైవం అంటే ఇక్కడ నేను మామూలు దేవతల విషయం మాట్లాడలా, అంతరాత్మ ప్రేరణ వలన. అలాగే ఆ అంతరాత్మ ప్రేరణ ఉన్నా కానీ మీకు ఏ గురువు సూటబులో ఆ గురువు దగ్గరికి మాత్రమే నిన్ను తీసుకెళ్ళటం జరుగుతుందన్నమాట. కొంతమంది హఠయోగంలోకి వెళ్తారు, కొంతమంది ఇప్పుడు చూడండి మన ఇదేంటి వీళ్ళని ఏమంటారు, శివుణ్ణి అంటూ ఉంటారు చూడండి, వాళ్ళ రేపు అది చాలా మా వీళ్ళలో కూడా అఘోరి మార్గానికి వెళుతూ ఉంటారు. సో కొంతమంది అదంటే ఎక్కువగా కలకత్తాలో ఉంటుంది వామాచారం అంటారు, అటువంటి దానికి వెళ్తూ ఉంటారు. కొంతమంది అసలు హిమాలయాల్లో నుంచి కిందకు దిగరు, అక్కడే యోగ మార్గంలో ఉంటారు కొంతమంది. సో ఎవరికి ఎవరి శరీరానికి ఎటువంటి సాధన అవసరమో, ఎవరి శరీరానికి ఎటువంటి దాన్ని ఏమంటారు, ఎటువంటి సంస్కారాలు అవసరమో. సంస్కారాలు అంటే ఏంటి? మన శరీరానికి అనేకమైన ఇప్పుడు హిమాలయాల్లో ఉన్న యోగులు ఉన్నారనుకోండి, వాళ్ళకి మనకున్నటువంటి సంస్కారాలు అవసరం లే. వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు స్నానం చేయకపోయినా కానీ వాళ్ళకి పనికొచ్చేటటువంటి విద్యలు వాళ్ళ దగ్గర, వాళ్ళు ఎప్పుడు కూడా పునీతులై ఉంటారనమాట. సో అట్లా కొన్ని కొన్ని అంటే ఏ శరీరానికి ఎటువంటి సంస్కారం అవసరమో అటువంటి గురువుల దగ్గరికే మిమ్మల్ని ఆ పరమాత్మ ప్రేరణ చేసి మీరు అక్కడికి తోలబడతారు.
సో కాబట్టి ఎవరికి వాళ్ళు నేనేదో వచ్చాను, నేనేదో సాధించాను, నా వల్ల నేను ఇక్కడికి వచ్చాను, నేను సెలెక్ట్ చేసుకున్నాను గురువుని, ఇవన్నీ పిచ్చి మాటలు. గురువును నువ్వు ఎప్పుడూ సెలెక్ట్ చేసుకోలేవు. ఎందుకంటే గురుమూలము ఎప్పుడు కూడా మామూలు వ్యక్తి గ్రహించలేడు. గురుమూలం, నది మూలం, రుచి మూలం, ఈ ముగ్గురు మూలాలు ఏ వ్యక్తి అంచనా వేయలేడు. ఆ మూలానికి వెళ్ళాలి అంటే ఇవన్నీ కూడా మూలాతీతమైనటువంటివి, అన్నీ సర్వవ్యాపకమైనవి. కాబట్టి వీటి యొక్క మొదలు ఎక్కడో మనం తెలుసుకోలేము. ఈ గురు పరంపర అనేది ఎలా మొదలైంది అనేది మనం తెలుసుకోలేము. కాబట్టి మనం నా యొక్క గొప్పతనం వల్ల నేను ఆశ్రమానికి వచ్చాను, ఇంత గొప్ప విద్య నేర్చుకుంటాను అనేటటువంటిది భ్రమని మర్చిపోండి. తర్వాత ఇంకొక మంత్రం చెప్పి వాళ్ళు ఆపేద్దాం. ఓం అచింత్యానందాత్మనే నమః. ఇప్పుడు మనం ఏమనుకుంటాం, జపం చేస్తూ అదే చింతన అంటే నీ యొక్క చిత్తములో నీవు ఇప్పుడు మనకి ఇక్కడ దత్తాత్రేయ స్వామి ఉన్నాడు, రామ్లాల్ ప్రభుజీ ఉన్నాడు, అలాగే చంద్రయారు ఉన్నారు. ఇక్కడ ముగ్గురు మూర్తుల్ని పెట్టుకున్నాం. ఈ ముగ్గురు మూర్తులని వాళ్ళ యొక్క ఆకారాలని దృష్టిలో పెట్టుకుని జపం చేయటం అనేది అంటే నామరూప క్రియలు లేకుండా ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి సాధనలో ఇక్కడ దత్తాత్రేయుడి మీద దృష్టి పెట్టండి, లేకపోతే రామ్లాల్ ప్రభుజీ మీద దృష్టి పెట్టండి, లేకపోతే అక్కడ మన చంద్రయానుడి మీద దృష్టి పెట్టండి అని మనం చెప్పటం. సో ఆ చింతన కాదు మనం నేర్పించేది. ఇప్పుడు మామూలుగా దానిని అంటే ఒక రూపాన్ని చింతించేటటువంటి విద్య కాదు ఈ ఆత్మ విద్య. రూపాన్ని గురించినటువంటి చింతనలే ఒక రూపరహితమైనటువంటి చింతన మీకు నేర్పించడం జరుగుతుందన్నమాట. సో కాబట్టి మామూలుగా ఒక మూర్తిని మనగా చింతించినట్లయితే అది ఆత్మకి కొద్దిగా తక్కువదైనటువంటి విద్య, నిజమైనటువంటి పరమాత్మకి సంబంధించినటువంటి విద్య కాదు. కాబట్టి అచింత్యానందాత్మనే నమః.